కిడ్నీ వ్యాధి ఎన్ని రకాలుగా ఉంటుంది? వాటి లక్షణాలు ఎలా ఉంటాయి డాక్టర్ గారు?
కిడ్నీ వ్యాధి అనగా రెండు రకాలుగా తీసుకోవచ్చు మనం. ఒకటి అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్, రెండవది క్రానిక్ కిడ్నీ ఫెయిల్యూర్. అనగా ఇప్పుడు కిడ్నీ డిసీజ్ అంటారు, chronic kidney disease yeah acute kidney injury అంటాం అనమాట. అక్యూట్ కిడ్నీ ఇంజురీ అనగా హెల్దీ ఇండివిజువల్ అంటే మనకు అంతకుముందు వరకు ఏ విధమైనటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు లేవు, ఉన్నట్టు ఉండి బాగా వాంతులు అవ్వడము, లేదా డయేరియా ఎక్కువ సార్లు మోషన్స్ అవ్వడము, లేదా వాటర్ ఏదో కారణం వల్ల వాటర్ ఇంటేక్ తగ్గిపోవడము, లేదా వైరల్ ఫీవర్స్, ఇటువంటి వాళ్ళు ఇటువంటి సడన్గా వచ్చినటువంటి జబ్బు వల్ల ఎప్పుడైతే కిడ్నీకి రక్త ప్రసరణ తగ్గిపోతుందో, వాటర్ వాటర్ రావడం అనగా బ్లడ్ రావడం తగ్గిపోతుందో, అప్పుడు కిడ్నీ అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటే సడన్గా ఫెయిల్యూర్ లేకపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ కిడ్నీ ఫెయిల్యూర్ లేకపోతుందో అప్పుడు ఇందాక మనం అనుకున్నటువంటి లక్షణాలన్నీ బయటపడేదానికి అవకాశము ఉంటుంది. ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీ పేషెంట్లలో సత్వరము వైద్యము తీసుకుంటే, అనగా quick and prompt action medical treatment తీసుకుంటే వంద శాతము నయమయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో అక్యూట్ కిడ్నీ ఇంజురీకి క్రానిక్ కిడ్నీ డిసీజెస్కి తేడా ఏంటంటే, అక్యూట్ కిడ్నీ ఇంజురీలో వంద శాతము కిడ్నీ రికవరీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందువలన వెంటనే మనము వైద్య సదుపాయము తీసుకోవాల్సిన అవసరము ఉంటుంది. Quick and prompt medical treatment తీసుకుంటే కిడ్నీ జబ్బు నయమవుతుంది. మరి chronic kidney diseases chronic kidney diseases అనగా ఇవి ఎక్కువగా పెద్దవాళ్ళల్లో వస్తుంది. కిడ్నీలో మార్పులు జరిగి జరుగుతుంది. అనగా రెండు స్కానింగ్ చేసినప్పుడు, అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు మనకి రెండు పక్కల కిడ్నీలో మార్పులు, పర్మనెంట్ స్ట్రక్చరల్ డ్యామేజ్ అనగా కిడ్నీలో మార్పులు జరుగుతాయి. ఈ కిడ్నీ మార్పుల వల్ల క్రియాటినిన్ పెరగడం కానివ్వండి, బ్లడ్ యూరియా పెరగడం కానివ్వండి, ఎలక్ట్రోలైట్స్ అంటే D sodium, potassium, chloride control తప్పిపోవడము, uric acid పెరగడము లాంటి సిచ్యువేషన్స్ ఏర్పడుతుంది. అనగా chronic kidney disease is a permanent situation. దీంట్లో మనము కిడ్నీని నార్మలైజ్ చేయడము అసాధ్యము. క్రానిక్ కిడ్నీ డిసీజ్లో normalization of kidney is not possible, అనగా కుదరదు. కాబట్టి క్రానిక్ కిడ్నీ డిసీజ్ డయాగ్నోస్ అయిన తర్వాత కంపల్సరీగా మనము డాక్టర్ గారు చెప్పినట్టు time to time follow up చేసుకోవాలి. డాక్టర్ గారు చెప్పినట్టు పరీక్షలు చేసుకోవాలి. డాక్టర్ గారు చెప్పినట్టు లైఫ్ స్టైల్ కంప్లీట్గా మార్చుకోవాలి. ఈ పద్ధతులన్నీ చేస్తే క్రానిక్ కిడ్నీ డిసీజెస్తో కూడా మనము వీలైనంత సాధారణ జీవితం గడిపేదానికి అవకాశము ఏర్పడుతుంది.